సీజన్ కంటే ముందే వచ్చిన మామిడి పండు. నమస్తే అండి. మన మామిడి చెట్టు ఫిబ్రవరిలో మొదటి కాయ పండిందండి. కోసేద్దాం. ఇదిగోండి రంగు వచ్చింది. ఇట్లా ఇట్లా మనకి ఇట్లా వైట్గా ఉంటే పక్వానికి వచ్చిందని అసలు అర్థం. ఇది చుక్కలు ఇట్లా వైట్గా, ఇది స్వీట్గా ఉంటుంది.
చుక్కలు వస్తాయి.
ఇది చూసారా, మన చెట్టున పండిన మామిడి పండు ఫస్ట్ ఫిబ్రవరిలో పండింది ఈ సంవత్సరం. ఆశ్చర్యంగా ఉంది. మన మామిడి చెట్టుని చూస్తానికి పక్కింట్లో నుంచి చూస్తే చాలా అందంగా ఉందండి. ఇప్పటికి మరలా పువ్వు వస్తుంది, అసలు ఆశ్చర్యంగా ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా కనపడుతుంది పువ్వు. ఏంటో విచిత్రంగా ఉందండి ప్రకృతి మట్టికి ఇలా మామిడి పండు పండుతాం ఏంటి. మళ్ళీ మొగ్గలు. ఈ మామిడి చెట్టు పేరు రుమానియా అండి. చాలామంది అడుగుతున్నారు, మన పాత వీడియోల్లో ఉందండి. నేను సంగారెడ్డి నుంచి 1991లో పెట్టిన మామిడి చెట్టు అండి. ఈ సంవత్సరం ప్రకృతి చూడండి, మా పండిన మామిడి పండు, పక్వానికి వచ్చిన మామిడి పండు, తయారవుతున్న కాయలు, పిందెలు, పువ్వులు. ఏంటండి విచిత్రం అసలు సృష్టి చాలా విచిత్రంగా ఉంది. వాతావరణం మట్టికి ఇట్లా మార్పులు కనపడుతున్నాయి మనకి. ఈసారి కుదిరితే మా పక్కింటి టైపు నుంచి చూపిస్తా. ఇదిగోండి ఎక్కడ చూడండి అసలు ఎట్లా పువ్వు పూసిందో. అసలు భలే చివరిన భలే మొగ్గలు వస్తున్నాయండి, ఆశ్చర్యంగా ఉంది. ఫిబ్రవరిలో పండిన మామిడి పండు దేవుడి దగ్గర పెట్టి 2 రోజులు ఆగి కోద్దామండి, రాలిపోతుందో అని కోసాను. సీజన్ కంటే ముందే వచ్చిన మామిడి పండు. ఓకే అండి, ఉంటానండి, బై అండి.